సారీ
హలో, కావాలని గుద్దినావు కదా?
సారీ అండి, నిజంగానే చూసుకోలే.
నిజం చెప్పులే.
నిజమండి.
అయినా ఎవరు గుద్దినా ఆనందం మీకే కదా. నీకు ఒక విషయం చెప్పనా? ఇందాక నుంచలి ఇక్కడ ఏదో కొట్టేసుకుంటాంది, ఎదురుగా ఉన్నవాడు బాగున్నాడే మాట్లాడవే అని.
ఓ ఓ, ఆగండి, చాలా స్పీడ్ అవుతున్నారే.
అయినా ఈ కాలం అమ్మాయిలకి ఆ మాత్రం స్పీడ్ ఉండాలే. ఓయ్, నీకు ఇంకోటి చెప్పనా?
సరే చెప్పు. సారీ సారీ చెప్పండి.
అబ్బా ప్లీజ్, అదే బాగుంది, అట్లనే కంటిన్యూ చేయవా?
సరే చెప్పు.
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు కదా, దాని మీద మీకేమన్నా నమ్మకం ఉందా?
ఉమ్. ఇదే మాట అబ్బాయిల నోటి నుంచి వస్తే బాగుంటుంది, అమ్మాయిల నోటి నుంచి వస్తే బాగోదు.
ఏ మీకు మాత్రమే మనసు ఉంటుందా? మీరు మాత్రమే లవ్లో పడతారా? అదే లవ్లో ఫెయిల్ అయితే మీరు మాత్రమే మందు కొడతారా? మాకు మాత్రం కొట్టాలని ఉండదా? ఏదో అమ్మాయిలం కాబట్టి.
మీతో చాలా కష్టం. సరే, నాకు టైం అవుతుంది, నేను వెళ్ళాలి.
ఏహే కూర్చో, వెళ్ళేవులే. ఇక్కడ ఇంత అందమైన అమ్మాయి మాట్లాడుతుంటే వెళ్తా అంటావేంది?
అసలు ఇక్కడ అందమైన అమ్మాయి ఎవరున్నారు?
అరే ఓయ్ ఓయ్,
ఆమె స్పర్శ నా చేతిని మాత్రమే తాకింది, కానీ హృదయం ఉచ్ఛ్వాసాన్ని ఒకటికి రెండింతలు చేసింది. తనువు తన్మయత్వంలో పవిత్రపు హిమాలయ మంచు పర్వతాన్ని తాకిన భావాన్ని పొందింది. సుడిగుండంలో చిక్కుకున్న నావికుడిలా ఆమె శిరోజాలు నా మెడ చుట్టూ విరుచుకున్నాయి. నా ప్రియురాలి పెదాల చిరునవ్వు ముందు ఆ చందమామ సైతం చిన్నబోయింది. ఆమె అభినయం ముందు ఆకాశం సైతం తెల్లబోయింది. ఆమె ప్రేమకు ఉక్కిరి బిక్కిరి అయిన నా మనస్సు ఆ వేదన నుంచి కోలుకోవడానికి కావలసిన సమయం ఓ జీవితం.
ఏయ్ ఆగు.
ఏంటి?
ఏంటా నువ్వేంటి నా వెనకాల పడుతున్నావు?
ఛా, నేనా? ఇంకా?
అరే ఓయ్, అరే పిలుస్తుంటే వెళ్ళిపోతావేంటి?
మరి నేను నీ వెంట పడుతున్నానా?
అంటే నేనే నీ వెనకాల పడుతున్నాను అనుకో. అది ఒక అమ్మాయి ఒక అబ్బాయి వెంట పడుతుందనంటే. ఆగాగు, ఎక్స్ప్రెషన్స్ ఏమి ఇయ్యకు. నేను కూడా అమ్మాయినే, నాకు అన్నీ తెలుసులే.
ఇప్పుడు అమ్మాయిల వెనకాల అబ్బాయిలు పడడం అనేది రొమాన్స్. అదే అబ్బాయిల వెనకాల అమ్మాయిలు పడడం అంటే నాన్ సెన్స్.
ఆ నాన్ సెన్స్ కూడా బాగుంటుందిలే బాసు.
అయితే ఇప్పుడు నువ్వు నా వెంట పడ్డం మా అన్న అంటావు?
అట్లా నేను అనలేదే.
మరి ఏంటి?
తద్ధిం తత్తధిం తొం తద్ధిం కిడతక ధిం తత్త కిట్ట తద్ధిం తత్తధిం తొం తద్ధిం కిడతక తరిగిడి ధిం.
కొడితే మళ్ళా కళ్ళు తిరిగి హాస్పిటల్లో పడతావు.
అది కాదు బాసు.
ఏయ్ బాసేంది బాసు, ఇంకొకసారి నా వెంట పడ్డావు అనుకో.
వెంట పడితే?
నీకు ఒక దండమే తల్లి. ఛీ,
తక్కు ధిం ధిం తక్కుత కిడతకి తరగిడ తక్కు ధిం ధిం తక్కు తై
ఇప్పటికిప్పుడు నీ మనసులా ఏమనుకుంటానో నేను చెప్పనా? చెప్పనా?
నువ్వు ఎట్లా నాకు చెప్పేదాకా వదిలిపెట్టావు కదా, చెప్పు.
అమ్మ దీనమ్మ, ఇది మళ్ళీ వచ్చింది అనుకుంటున్నావు కదా.
తత్ధిం తత్త ధిం తొం తద్ధిం కిడతక ధిం తత్త కిట్ట తద్ధిం
నీకు వేరే పనేం లేదా?
ఈ వయసులో అమ్మాయిలకి ఇంకేం పని ఉంటుంది చెప్పు? నీలాంటి మంచి అబ్బాయి తోడు కోరుకోవడం తప్ప.
అయినా నేను నువ్వు అనుకునే అంత మంచివాడిని కాదు.
నేను కూడా నువ్వు అనుకున్నంత చెడ్డదాన్ని కాదే.
అయినా అసలు మీ ఇంట్లో నిన్ను ఎలా భరిస్తున్నారే?
మా ఇంట్లో నేనే క్వీన్ తెలుసా?
అయినా నా గురించి నీకేం తెలుసని నా వెంట పడుతున్నావు? పో.
అన్నీ తెలుసుకొని ప్రేమిస్తే అది ప్రేమ ఎట్లయితే చెప్పు? నిన్ను ఒకటి అడుగుతా, చెప్తావా? నిన్ను నువ్వు ఎప్పుడైనా ముద్దు పెట్టుకున్నావా?
నన్ను నేను లేదు,
అంటే నీకు నువ్వంటే ఇష్టం లేదా?
ఇష్టమే.
మరి ఎందుకు ముద్దు పెట్టుకోలేదు?
తద్ధిం తత్త ధిం తొం తద్ధిం కిడతక ధిం తత్త కిట్ట తద్ధిం తత్త ధిం తొం తద్ధిం కిడతక తరగిడ.
నన్ను నేనెలా ముద్దు పెట్టుకుంటా?
ఎలానా?
ఇట్లా పెట్టుకోవాలా?
వామ్మో.
పోనీ నువ్వెవరికైనా ముద్దు పెట్టావా? పెట్టావా? మరి నీ దగ్గరికి ఎవరైనా వచ్చి ముద్దు పెట్టమంటే పెడతావా?
అయినా ఇవన్నీ మీరెందుకు అడుగుతున్నారండి?
ఏం లేదు, మీలో రొమాంటిక్ యాంగిల్ ఉందో లేదో అని.
తత్ధిం తత్తధిం తొం తద్ధిం కిడతక ధిం తత్త కిట్ట తద్ధిం తత్త.
ఆహా, ఉంది ఉంది.
అయినా మీరు వచ్చిన పనేంటి, చేస్తున్న పనేంటి? ఏం వెతుకుతున్నారండి?
ఇక్కడ ఎక్కడైనా పాయిజన్ బాటిల్ ఉందేమో అని ఎత్తుకుతున్నా.
పాయిజన్ బాట్లా? పాయిజన్ బాటిల్ ఎందుకండి?
అది తాగితే చస్తారో లేదో అని తెలుసుకుందామని.
ఏం మాట్లాడుతున్నారు?
నేను క్వశ్చన్ చేస్తే మీరు ఆన్సర్ ఇవ్వాలి, ఆర్గ్యూ చేయకూడదు, అర్థమవుతుందా? సరే పద.
ఎక్కడికి?
రే నువ్వైతేరా చెప్తా.
అయినా పాయిజన్ బాటిల్ ఎందుకండి? దాంతో మీకేం అవసరం?
నాకు ఓ ఫ్రెండ్ ఉంది, అది చచ్చిపోతా అంటుంది, దానికోసమే దానికోసమే తీసుకురమ్మన్నది, తీసుకుపోదామని ఎత్తుకుతున్నా.
అయినా తనెందుకు చచ్చిపోవాలనుకుంటుంది?
వాళ్ళు మోసం చేసిర్రట, అందుకే బాధ తట్టుకోక మందు తాగుదాం అనుకుంటాంది. ఫ్రెండ్ని కదా, దానికి హెల్ప్ చేద్దామని ఫిక్స్ అయినా. అయినా నాకు ఒకటి అర్థం కాదు, ప్రేమించిన వాళ్ళు మోసం చేస్తే మందు తాగి చచ్చిపోవాలా? అయినా నాకు ఒకటి అర్థం కాదు, లవ్లో ఫెయిల్ అయితే చచ్చిపోవాలా? సిగ్గు లేదా, బుద్ధి లేదా? కొంచెమైనా ఆలోచించాలి కదా. చావడానికి ఉన్నంత ధైర్యం బతకడానికి కూడా ఉండాలి కదా బలం. మా ఫ్రెండ్ని అడిగినా లేదంటుంది, వాడు లేకుంటే చచ్చిపోతా అంటుంది. వాడికి బానిసైనట్టుంది.
అయినా తను చనిపోతా అంటే ఆపాలి కానీ మీరేంటండి ఎంకరేజ్ చేస్తున్నారు?
చస్తా చస్తా అంటుంది, దానికి నేనేం చేయాలి? చెప్పినా వినట్లేదు.
వినకపోతే అలా వదిలేస్తారా? కొంచెం ఓదార్పునివ్వండి.
ఆ ఓదార్పిచ్చినా సెట్ అవ్వట్లేదు, మోటివేషన్ చేసినా వర్కౌట్ అవ్వట్లేదు. అయినా నాకు అర్థం కాదు, వాడెవడో మోసం చేస్తే చావడం ఎందుకండి? కలిసి తిరిగిరు, పెళ్ళి కాకముందే కాపురాలు కూడా చేసిరు, వాడికి నచ్చలేదు వదిలేశాడు. అది మాత్రం వాణ్ణి పట్టుకోనే కూర్చొని ఉంది. నేనేదో మాట వరుసకు ఏం కావాలి అని అడిగిన, పాయిజన్ బాటిల్ కావాలి అన్నది. ఫ్రెండ్ కదా హెల్ప్ చేద్దామని ఫిక్స్ అయినా.
మీరు జోక్ చేస్తున్నారు కదా?
నాకేం జోకులేయడం రాదు, మీకు జోక్గా అనిపిస్తే తీసుకోండి. అయినా పక్కనోళ్ళ లైఫ్ జోకే కదా.
ఆగండి, పక్కల లైఫ్ జోక్ అని నేను అన్నానా? అయినా ఇందాక ఏదో అన్నారు, నాకు అర్థం కాలేదు. చచ్చిపోవడం అంటే అంత ఈజీ కాదండి.
హలో, నేను జోకులు చేస్తా అప్పుడప్పుడు,
ఇందాక జోకులు చేయనన్నారు.
అప్పుడప్పుడు అబద్ధాలు కూడా చెప్తా.
అయినా మీకు నాతో ఏంటండి? మీకు నచ్చింది చేయండి, నీకు నచ్చినట్టు నాతో ఉండకండి, మాకు భయాలుంటాయి. మళ్ళీ ఎందుకు వచ్చారండి?
I love you Raju.
నేను ఎవరో తెలుసా? అసలు నా గురించి మీకేం తెలుసు?
నీ పేరు రాజు, నువ్వు సింగరేణి ఎంప్లాయీవి, నీ శాలరీ సిక్స్టీ కే. నీ ప్రేమ విఫలమైంది. ఇంకా చెప్పాలంటే మీ అమ్మా నాన్నలు మీ సొంతూరులో ఉంటారు, నువ్వు ప్రేమించిన అమ్మాయి అత్తారింట్లో ఉంటుంది.
నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం అవ్వట్లేదు.
<laughs> హ్యాపీగా రియాక్ట్ అవ్వు.
నాకు అస్సలు అర్థం కావట్లేదు.
నిన్ను నేను అర్థం చేసుకున్నా,
నాకు ఒకటి అర్థమైంది, నాకు ఈ లవ్ గివ్ సెట్ కావు.
అందుకే పెళ్ళి చేసుకుందాము అంటున్నా.
ఏంటి అలా చూస్తున్నావు? ఈ లవ్ గివ్ వద్దు, పెళ్లి చేసుకుందాం డైరెక్ట్గా అంటున్నా. వినిపిస్తుందా? పెళ్లి చేసుకుందాము.
నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది?
ప్రేమగా చెప్పు.
నాకు కొంచెం టైం కావాలి.
నేను వెయిట్ చేస్తా.
నేను వద్దంటే?
ఒప్పిస్తా.
నేను ఒప్పుకోను, ఇలానే ఉంటా.
ఒప్పిస్తాను అంటున్నాను కదా.
ఏయ్, నీకు చెప్తే అర్థమైతలేదా? నీ లైఫ్ వేస్ట్ చేసుకోకు.
నీ లైఫ్ నా లైఫ్ కాదా రాజు?
చూడు, ఇవన్నీ చెప్పుకోవడానికి బాగుంటాయి.
కలిసి ఉంటే ఇంకా బాగుంటది.
నేను లవ్ ఫెయిల్యూర్.
అందుకేగా నేనొచ్చాను.
నీది రాంగ్ టైమింగ్.
కరెక్ట్ టైమింగ్లోనే వచ్చాను.
అరే, నీకు టైం ఇవ్వకపోవచ్చు అని నేను చెప్తున్నా కదా.
నాకు టైం ఏం వద్దు, ప్రేమనివ్వు,
నీకు ఎలా చెప్పాలి?
ప్రేమగా చెప్పు.
నీకు అర్థం కావట్లేదు.
నన్ను అర్థం చేసుకుంటలేవు. నిన్ను గాలికి వదిలేయలేను, పాడైపోతావు.
చెప్తే వినవా?
వినిపించుకోలేనంత ప్రేమ ఉంది.
నీ ప్రేమ నాకు పిచ్చిగా కనిపిస్తుంది.
నువ్వంటే నాకు పిచ్చే కదా. అయినా ఎందుకు ఇలా ఉంటున్నావు? నా కోసమైనా నవ్వొచ్చు కదా.
నేను నాలాగే ఉంటాను, ఇలాగే ఉంటాను.
నీలాగానే ఉండు. ఆ అమ్మాయి కోసం ఏడుస్తూనే ఉన్నావు కదా. నా కోసమైనా కొంచెం నవ్వొచ్చు కదా. కొంచెం నవ్వు.
ఇది లైఫ్, అంత ఈజీగా ఉండదు.
ఇదే లైఫ్ అనుకుంటే అసలు కష్టమే ఉండదు. అర్థమవుతుందా?
లవ్వాట లవ్వు. హలో,
నేను వెళ్ళను, అస్సలు వెళ్ళను. ఏం చేస్తావు? ఏమో బాగా ఓవర్ చేస్తున్నావు. ఓవర్ అయింది, ఇంకా ఆపు. అయినా నువ్వు మంచిగా ఉండాలనే కదా చెప్తున్నా. నా మాట వింటే బాగుపడతావు చెప్తున్నా. ఇగో కొట్టైనా బాగు చేసుకుంటా.
తత్ధిం తత్తధిం తొం తద్ధిం కిడతక ధిం తత్త కిట్ట తద్ధిం తత్త
ఏంటి అలా చూస్తున్నావేంటి? నువ్వు హగ్ చేసుకున్నావోను, నువ్వు ముద్దు పెట్టుకున్నావోను, నేను అసలు ఇక్కడి నుంచి పోనే పోను.
తద్ధిం తత్తధిం తొం తద్ధిం కిడతక ధిం తత్త కిట్ట.
కొంపదీసి పెట్టుకుంటావా ఏంది? ఏ ఏయ్ అలా చూడకు, ఫీలింగ్స్ ఎక్కువైపోతాయి.
కనిపించేలా నవ్వచ్చు, వినిపించేలా కూడా నవ్వచ్చు. I love your feelings. దా ఓదార్పునిస్తా.